హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు అయితే మేము కలుపు కలుపు మొక్కలు తీసేస్తున్నాం. ఇట్లా కలుపు మొక్కలు తీసి బయట పడేస్తామండి. ఎందుకంటే ఆ మొక్క వల్ల ఎక్కువ మనకు కలుపు మొక్కలు ఎక్కువ అయిపోతాయని తీసి పడేస్తాం. చూస్తున్నాం కదా ఈ విధంగా ఎలా తీస్తున్నాం చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఈ విధంగా తీసేస్తాము. ఇక్కడ చిన్న టొమా టొమాటో అనేది వేసుకుంటున్నాము. టమాటా పంట మేము తినడానికి ఇంటికాడ చూడండి ఈ టైం ఈ సీజన్లో ఎక్కువ కదండి, అందుకే వేసుకోవాలి. ఆర్గానిక్గా మనం పండించుకుంటాం. ఎందుకంటే ఎటువంటి యూరియా డిఎఫ్ కానీ ఎటువంటిది వేయమండి. మనం ఆర్గానిక్ ఓన్లీ పేడలు వేసుకొని మేము పండిస్తాం. చూడండి ఈ విధంగా మొక్కలు అయితే వేసేస్తున్నాం. చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, ప్రతి ఒక్క గొయ్యికి మొక్కలు వేసేస్తాం ఇలాగా. ఇది టొమాటో అనమాట, ఆర్గానిక్ టొమాటో చాలా చాలా బాగుంటుందండి. ఈ టమాటా మన ఏజెన్సీది చాలా బాగుంటుంది. చూస్తాను కదండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నాటేస్తున్నాం. ఇదిగో చూస్తున్నారా, ఈ మొక్క మూడు నెలల్లో మనకు మంచి పళ్ళు ఇస్తాయండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం వేసుకోవాలి రెగ్యులర్గా. చూస్తాం కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం ఆర్గానిక్ పంట అనేది తెచ్చుకుంటున్నాము. రైతులు అయితే అందరూ చాలామంది కెమికల్ వేసుకుంటారు, యూరియా డిఎఫ్ అని. అటువంటిది ఏమి వేయకుండా మనం ఇటువంటిది న్యాచురల్గా వాడితే మనకు ఆరోగ్యం ఎంతో మేలు. ఎందుకంటే యూరియా డిఎఫ్ వేయడం వల్ల కొన్ని సంవత్సరాలు తర్వాత ఆ భూమి పొలాలన్నీ కన్నమీరు పడిపోయి తర్వాత పంట అనేది పండడం చాలా కష్టం అండి. అందుకు మనం ఎప్పుడు యూరియా డిఎఫ్ అనేది వాడం. ఆ పొలాల్లో కానీ ఇటువంటి పంట పొలాల్లో కానీ వాడమండి. ఎందుకంటే మనకు చెప్పాను కదా, ఇప్పుడు కాలుష్యం భూమి కాలుష్యం అయిపోతే ఆ యూరియా డిఎఫ్ వల్ల కొన్ని సంవత్సరాల తర్వాత భూమి కన్నం ఏర్పడిపోయి పంట దిగుబడి అనేది రాదు. అప్పుడు మనం బాధపడాలి. అందుకే మనం ఆర్గానిక్ ఎంత పండిదంతా మనం చేసుకొని తినాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కొద్ది కొద్ది చేసుకున్న విధంగా టమాటా పంట అయితే ఈ విధంగా మనం వేసుకున్నాం. చూడండి ఈ విధంగా వేసుకుంటున్నాం మనం. ఈ మొక్క చిన్నవండి, మినిమం వేసిన తర్వాత రెండు నెలల తర్వాత మనం వేసుకుంటున్నాం. ఇది ఈ పంట ఈ మొక్కలు రెండు నెలలు అయింది పీకి చేసుకుంటున్నాం మేము. ఎక్కువ పెద్దది అయినా ఎరిగిపోతాయి. అందుకే చిన్న చిన్నప్పుడు చిన్నది ఉన్నప్పుడు వేసుకోవాలి మనం ఈ పంట, ఆర్గానిక్ కదా, లేకపోతే ఎరిగిపోతాయండి. చాలా చాలా జాగ్రత్త మట్టి వేయాలి. మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత ఒక మూడు నెలలు అయిపోయిన రెండు నెలలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఏడింగ్ చేసుకోవాలి. ఏడింగ్ చేసుకుంటే మనకు మొక్క అనేది బలం ఉంటుంది. అప్పుడు పండ్లు కూడా నీట్గా కాస్తాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే అనమాట. మీరు కూడా ఇలా వ్యవసాయం చేసే వాళ్ళైతే లైక్, కామెంట్స్, సబ్స్క్రైబ్ చేయండి. అలా చూస్తూ వెళ్ళిపోకండి. చూసి వెళ్ళిపోతే మనం వీడియోని చేయలేము, చేయడానికి కొద్దిగా ఇదిగో మనం వీడియో చేయడానికి కూడా అంత స్కోప్ ఉండదు ఫ్రెండ్స్. మీరు లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ చేసి వెళ్ళిపోండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఏ విధంగా అయితే ఆర్గానిక్ పంట అనేది నేను చేస్తున్నాను. మీరు ఆర్గానిక్ పంట చేసే వాళ్ళైతే లైక్ లైక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఈ మొక్కని ఇంకా మూడు నెలల్లో మనం టమాటా అనేది మాకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, మీకు ఈడింగ్ చేసేటప్పుడు కూడా చూపిస్తాను. ఇట్లాంటి వీడియో మరి అన్ని చేయడానికి సాయం చేయండి ఫ్రెండ్స్. బాయ్. సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, bye bye.